గుడ్లండి మా వారు తీసుకొచ్చారు డజన్ గుడ్లు. గుడ్డులు డజన్ తీసుకొచ్చారు. యాపిల్కి ఇవి నేను తీసుకున్నాను. గ్రేప్కి ఇవి కావాలన్నది ఏవైనా ఒకరోజే కదా, అందుకు రెండు తీసుకున్నాను. ఒకటి ఇప్పుడు తినేస్తుందిలేండి, రేపుటికి ఒకటి ఇంకేముంది, దాని మీద గ్రేప్ ఒక బాక్స్లో పెడితే సరిపోతుంది. చిల్లర లేదంటే రెండు తీసుకున్నాను. ఏం చేయడము, ఈవేళ ఇక్కడికి వెళ్ళి వచ్చానండి ఇప్పుడేనే. మధ్యాహ్నం అంతా గుడి దగ్గర ఉన్నాను. ఇంట్లో పూజ పూజ తీయలేదు, పూజ తీయలేదండి. ఎందుకంటే తీయలేదంటే ఇక్కడ నేను పూజ వీడియో తీసుకొని మళ్ళీ నేను గుడి దగ్గరికి వెళ్ళాలంటే చాలా కష్టం, లేట్ అయిపోతుంది. ఈవేళ ఏంటంటే పులిహోర చేశాను, దేవుడి మూల పెట్టాను. నెక్స్ట్ ఏంటంటే పరమాన్నం ఏంటి వండలేదండి, పులిహోర చేశాను. నెక్స్ట్ ఏంటంటే మళ్ళీ పానకం, మేమైతే కొబ్బరి కూర వేసుకుంటామండి పానకంలో. పానకం లో కొబ్బరి కూర చేసాను. తర్వాత అరటిపండు మెత్తగా చేసి స్పూన్తో నొక్కి వేసాను ఒక బౌళ్ళు. కానీ ఆ పానకమైనా తీయవలసి తర్వాత బాధపడ్డాను, మూల ఎలాగా తీయలేదు, సరే పానకమైనా చేశాను కదా తీయవలసింది అనుకున్నాను. మరి మైండ్ ఏమి ఈవేళ నాకు అసలు నాకు అసలు ఈవేళ అసలు ఒంట్లో సరిగ్గా బాగాలేదు అసలు. గుడి దగ్గర నుంచి వచ్చిన తర్వాత అలా పడుకుండిపోయాను. పడుకుండిపోయి ఇప్పుడు లేచిన తర్వాత పులిహోర తిన్నాను. తిన్న తర్వాత మా వారికేమి గుడ్డులు తీసుకురండి, గుడ్డులు లేవంటే గుడ్డులు తీసుకొచ్చారు ఇప్పుడు. అలాగే నేను ఇప్పుడు కిందకి రోడ్డుకి వెళ్ళి ఇగో ఇవి తీసుకొచ్చాను. రోడ్డు ఏం కాదులేండి, మా కిందనండి ఇవి తీసుకొచ్చానండి. మర్చిపోయానండి. అందరికీ గుడ్ ఈవినింగ్. ఇది ఈవినింగ్, మార్నింగ్ కాదు, అంటే ఈవేళ శ్రీరామనామం కదా, ఈవినింగ్. ఈవేళ శ్రీరామనామం అయిపోయింది. ఈవేళ ఈ ఈవినింగ్ అంటే సిక్స్ అవుతుంది, సిక్స్ సిక్స్ థర్టీ అవుతుందండి. అది ఇది నేను ఏదో చేద్దామని ప్లేట్ తీసానండి, ఏదో వండదాము ప్లేటు, ఏదైనా చపాతో పూరి ఏదో చేద్దాం అనుకున్నాను. మరి బాబోయ్ ఒక్క ఎండ వద్దని సరే పెరుగన్నం కావాలన్నారు మా వారు కూడా, మా యాప్లి కూడా. నేను కూడా పెరుగన్నమే తింటామండి. మధ్యాహ్నం పులిహోర కొద్దిగా ఉంది, ఆ పులిహోర కొద్ది కొద్దిగా వేసుకొని దాని మీద పెరుగన్నం తినేస్తాం. అంత వేడిగా ఉందండి, చాలా వేడి అంటే విపరీతమైన వేడి, మరి ఇంక నేను చెప్పలేను. ఓకేలేండి, ఇది నైట్కి తీసాను కదా, కాబట్టి రేపు మార్నింగు ఏదో ఒక వంట చేసి ఇందులో కలిపేసి పెడతాను. ఈవేళ ఈవినింగ్ది, రేపు మార్నింగ్ది, ఓకేనండి, తీసి పెడతాను, సరేనండి.
ఈ గుడ్లు ఇవి ఎక్కడో గుడ్లు పెట్టేస్తే బాక్స్ ఉంది. ఈ గుడ్లు ఇలా పెట్టేశానండి. ఎప్పుడు మా వారు తెచ్చిన డజన్ గుడ్లు తెచ్చేస్తారు. ఇలా పెట్టేశాను. లా గుడ్లు బాక్స్ ఉంది. ఆ బాక్సులు నేను తర్వాత నైట్కి ఇవన్నీ కొంచెం సామాన్లు ఉన్నాయి తోమేసి కొద్దిగా రైసు కొద్దిగా పెడతాను. పులిహోర కొద్దిగా ఉంది, రైస్ పెడతాను. ఈవేళ మరి శ్రీరామనవమి కాబట్టి గుడ్లు ఇప్పుడు ఈవేళ వండనులేండి, రేపు వండుతాను. రేపు పులుసు ఆమ్లెట్ ఏదో ఒకటి చేస్తానండి, చేసి పెడతాను. ఇలా పెట్టేస్తాను, ఎందుకంటే కింద ఉంటే మా యాప్లు ఇలాగ మళ్ళీ ఇలాగ అన్నీ లాగుతాయి టేబుల్ మీద. ఈ దీనిలో పెట్టేస్తే బాక్స్లో నైటు తొమ్మిది గంటలకు అంత భోజనాలు అయిపోయాక సర్దీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను ఈ గుడ్లు అండి. ఓకేనండి. ఇదిగోండి చూడండి, రాత్రి నేను భోంచేయలేదండి, ఒంట్లో జ్వరంలాగా ఉంటే అన్నం ఏమి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. తెల్లవారేమి కొంచెం ఏంటంటే ఒక ఆరు ఏడు పచ్చిమిరపకాయలు, జీలకర్ర, నెక్స్ట్ ఏంటంటే అల్లం ముక్క చిన్నది, ఎల్లుల్లిపాయ వేయకూడదండి. పచ్చిమిరపకాయలు, జీలకర్ర, అల్లం ముక్క వేసుకొని నేను ఈ రైస్ ఏం చేశానంటే మిక్సీ పెట్టి పట్టించుకున్నానండి. మెత్తగా మిక్సీ పట్టుకున్నాను, ఏమీ వేయలేదు, అదేనండి అవేనండి. ఎందుకంటే రైసు తెల్లవారు మళ్ళీ ఎవరు తినరు, పాడైపోద్ది ఎండాకాలం కదా. అందుకని ఈ రైస్ని ఏం చేశానంటే రాత్రి రెండు రోజులు అయిందండి, నా ఒంట్లో ఏం బాగోలేదండి, జ్వరం వస్తుందండి, జ్వరంగా ఉంటుంది కాబట్టి నేను తినలేదు. ఆ రైస్ అనవసరం ఎందుకు పాడు చేయడం అని చెప్పేసి నేను ఈ రైస్తోని వడియాలు పెట్టుకుంటున్నానండి. ఎంతమంది పెడతారో ఏటో చూడండి. మనం రైస్ మిగిలిపోయాక ఇలాగ వడియాలు పెట్టుకోవచ్చండి. అది మనం పాడు చేయకుండాను దీన్ని మనం చక్కగా ఇలాగా చిన్న చిన్నవి చిన్న చిన్నవి ఇలాగా పెట్టేసుకుంటే బాగుంటుంది. ఇవి ఆరిపోయాక నేను చూపిస్తాను, వేపుకొని కూడా చూపిస్తానండి. ఆయిల్లో వేపుతాను, ఎలాగొస్తాయో చూడాలి. నేను ఇదే ఫస్ట్ టైమేనండి. శశి బంగారం ఉండండి, ఏవో అలా అరుస్తూనే ఉంటారు. ఏటో వంద రూపాయలకి మూడట. శశి బంగారం, రాజమండ్రి శశి బంగారం ఏంటి మొన్న చూశాను, రైస్ ఉండిపోతే ఇలాగా రైస్ వడియాలు పెట్టింది. పెట్టారు కాబట్టి నేను, ఆవిడ పెట్టారు కాబట్టి నేను చూశాను, ఆహా రైసు ఉండిపోతే ఇలా వడియాలు పెట్టుకుంటారా అనేది నాకు తెలిసిందండి. అయితే అమ్మాలు మాత్రము ఇలా రైస్తో ఎప్పుడూ చేయలేదు. ఈ రైస్ పిండి ఉంటుంది కదండి, బియ్యం పిండి, బియ్యం పిండి వడియాలు, సగ్గు బియ్యం పిండి వడియాలు, అప్పడాలు, మినప వడియాలు ఇలాంటివి చేస్తున్నారు. కానీ రైస్ మిగిలిపోతే ఎవరైనా అంటే ఇప్పుడు పల్లెటూరు కాబట్టి రైస్ మిగిలిపోతే పేదవాళ్ళకి రైస్ ఇచ్చేస్తారండి. ఎవరో మంగళోళ్ళైనా చాకలోళ్ళైనా లేకపోతే ఇంకా పేదవాళ్ళైనా సరే ఉంటారు కదా. రైసు మా రైస్ ఏమి నైట్కి మిగిలిపోతే పిలిస్తే వచ్చి తీసుకెళ్ళిపోతారండి, అదేం ప్రాబ్లం లేదు. కాబట్టి మాకు ఆ రైస్తో వడియాలు తెలియవు, ఎందుకంటే ఎవరికైనా రైస్ ఇచ్చడమే తప్ప రైస్ వడియాలు పెట్టడం తెలియదు మా సైడు. బియ్యం పిండి, బియ్యం నానబెట్టి బియ్యం పిండితో వడియాలు ఇలాగ వేసుకుంటారు, ఇలాగే అన్నీ వేసుకొని వేసుకుంటారు, అవి తెలుసు. కానీ ఇవి ఇలాగ రైసుతో వడియాలనేది, రైసు మనం ఇలా రుబ్బుకోవచ్చు, మిక్సీలో వేసుకున్నానండి నేను, ఇలాగ వేసుకోవచ్చు అనేది నేను శశి బంగారం వీడియో చూశాను. చూసి మిగిలిపోయిన అన్నము చాలాసార్లు పాడైపోయిందండి, మిగిలిపోయి పడేసేదాన్ని. ఇక్కడ అవులు తీసుకోరు కదా టౌను, అందుకు ఈరోజు చూపిస్తాను. వడియాలు పెట్టుకున్నాను, అన్నం వడియాలండి ఇవి. ఇదిగోండి కొద్దిగా మరి నా నేను తిన్న అన్నమే మిగిలింది. ఎప్పుడు పడేయడము లేక కుక్కకు పెట్టడము కోళ్ళకు పెట్టడము చేసేదాన్ని రోడ్డు మీద, ఎవ్వరూ వచ్చేవాళ్ళు కారు. ఇప్పుడు ఇలా పెట్టుకున్నాను చూడండి, ఇదిగోండి చాలా బాగా వచ్చాయి అనుకుంటున్నానండి. శశి బంగారం ఐడియా బాగుంది, thank you బంగారం. మీరు ఇచ్చిన మీరు పెట్టితే నేను చూశాను, చూసే మీ వీడియో చూసే మేము ఇలా పెట్టాను బంగారం. ఇవి ఎండిపోయాక చూపిస్తాను, ఏ పీస్ కూడా చూపిస్తాను మీకు ఎలాగొచ్చాయి అనేది. ఇదిగోండి ఏ కాకులై తినకుండా ఇదిగోండి జాలి మా దగ్గర ఉంది, ఈ జాలి నేను వేసుకున్నానండి. చూడండి మీద జాలి కప్పేశాను, ఇలాగ జాలి కప్పేశానండి. ఇదిగోండి జాలి పొడవుగా ఉంది కదా, ఈ జాలి నేను కప్పుకున్నాను. ఎందుకంటే కాకులైనా పిట్టలైనా ఏ ఒక్కటైనా మనకి మూత పెట్టవచ్చు, అందుకు మూత పెట్టుకుంటే ఇలా జాలి కప్పుకున్నానండి. వైట్ జాలి నా దగ్గర ఉంది, కప్పుకున్నానండి. జ్యూస్ కావాలటండి యాపిల్కి. ఇవి దేవుడి మూల పెట్టాను కదా, అవి చాలా బాగున్నాయండి. కడిగేసి ఇది ఇలా పెట్టుకున్నాను.
ఇదిగో చక్కగా వచ్చింది చూసారా. ఇదిగోండి చూసారా, మూడిటికి చాలా వచ్చింది చూడండి. ఇదిగోండి ఇచ్చేస్తాను యాప్లకి. కళాయి వేసుకున్నాను, ఆయిల్ వేసుకున్నానండి. కళాయి వేసి ఆయిల్ కూడా వేసాను. కొద్దిగా వేడవ్వాలి. నేను అన్నం ఉండిపోయిందని చెప్పాను కదండి, ఆ అన్నం వడియాలు కొన్ని నిన్న కూడా వేపేసానండి, మర్చిపోయిన వీడియో తీయడం. నిన్న దీని నిండా వచ్చాయి వడియాలు, దీని నిండా వచ్చాయి, బాక్స్ నిండా వచ్చాయి వడియాలు. కానీ నిన్న యాప్లి నాకు యాగం వడియాలు వేపిసి అని అంటే నేను వీడియో తీయడం మర్చిపోయి మా వారికి, ఇవి ఎందుకంటే బియ్యం పిండి వడియాలు కాబట్టి మా వారు కూడా తినొచ్చు కాబట్టి నేను మా వారికి మా పా అదే యాప్లి కోసం అనేసి ఎక్కువ వేపిసానండి, కొద్దిగా ఉంచాను. అయ్యో వీడియో తినేసే గుర్తుకొచ్చిందండి. పర్వాలేదు, కొద్దిగా ఉన్నాయి కదా, మీకు వేపిసి చూపిస్తాను. ఓకేనండి. ఆయిల్ వేసుకున్నాను, ఇవ్వండి. వేగలేదండి, కొంచెం వేడెక్కాలి. అన్నంతో చేశాను, అన్నం కదా కొద్దిగా అన్నం మిగిలిపోతే ఆ వడియాలండి. ఇగోండి వేస్తున్నాను, వేసేస్తాను కొద్దిగా కదా వేసేస్తున్నాను. ఇది ఎందుకంటే కలర్ వచ్చాయంటే నేను పచ్చిమిరపకాయలు కొద్ది కొత్తిమీర మిక్సీ చేసి వేసానండి, అందుకే ఇలాగ వచ్చింది ఈ కలర్గా. చాలా బాగున్నాయండి. మనకు జీలకర్ర అన్నీ వేసాను కదా, చాలా టేస్ట్గా ఉన్నాయి, అందుకే ఎక్కువ వేపిసాను. వీడియో తీయడం మర్చిపోయానండి, ఏమనుకోకండి, కొద్దిగుంటే వీడియో చేస్తున్నాను. మరి మర్చిపోయాను, తర్వాత తినేసాక గుర్తొచ్చింది, అయ్యో ఏంటి ఇలా చేసాను అనేసి. సరే కొద్దిగా ఉన్నాయి మన వాళ్ళకి చూపించవచ్చు, మరి మాలతి ఆంటీ వడియాలు పెట్టింది కదా ఏమి ఏపి చూపించలేదు అని అంటారు అనేసి మళ్ళీ ఇవి ఇప్పుడు తీస్తున్నానండి. ఏమనుకోకండి, అలాగ అయిపోయింది. లేకపోతే ఎక్కువ వడియాలు వచ్చాయి, బాక్స్ నిండా వడియాలు వచ్చాయండి. కానీ మన అన్నం వడియాలండి, శశి బంగారం పెట్టింది చూశానండి, చూసి నేను చేశాను, నాకు తెలియదు. పొయ్యి కట్టేద్దామండి. ఈ కలర్ ఎందుకు వచ్చాయంటే మనకి కొత్తిమీరను పచ్చిమిరపకాయలు వేసాం కదండి, మిక్సీ చేశాను. నేను నువ్వులు వేసుకోలేదు, ఈసారి అయితే నువ్వులు వేసి చేస్తాను. నువ్వులు వేసుకుంటే బాగుంటాయట చాలామంది అంటున్నారు, నువ్వులు వేసుకోండి మాలతి ఆంటీ అని మొన్న చెప్పారు. కొంతమంది ఏంటంటే ఒడి ఏం చేస్తున్నారంటే వడియాలు పెడుతున్నాను అని అంటే నువ్వులు వేసుకుంటే బాగుంటాయి వేసుకోండి అని అన్నారు. ఈసారి వేసుకుందాంలేండి. ఏదో ఒక సౌండ్ వినిపిస్తూనే ఉంటాయండి మా ఇంటి దగ్గర, ఏదో ఒక సౌండ్ అలాగ సౌండ్లు వస్తూనే ఉంటాయి.
ఇదిగోండి వడియాలు. ఓకేనండి, చూడండి మీరు చేసుకోండి అన్నం వడియాలట. చూడండి చాలా బాగున్నాయండి. నేను కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఉప్పు, కొద్దిగా ఏంటంటే ఇంగవ కూడా వేసానండి కలిపేటప్పుడు, బాగుంటుంది మంచి స్మెల్ అని. ఇదిగోండి, కాకపోతే నేను ఏంటంటే తిని సోడా గుండా వేయలేదండి. సోడా గుండా వేస్తే పొంగుతాయట. ఈసారి ట్రై చేస్తాను. ఓకేనండి. గుడ్డులు ఉడకబెడుతున్నానండి. ఇదిగోండి, ఉడకబెట్టేటప్పుడు మనకు తొక్క బాగా రావాలి అనుకుంటే, అంటే నీటికి కొన్ని కొంతమంది గుడ్డులు ఉడకబెడితే తొక్క రాదు కదా, అందుకు అలాంటప్పుడు ఏం చేస్తామంటే కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకుంటే మీకు తొక్క బాగా వచ్చేస్తుంది అనమాట నీట్గాను. ఓకేనండి. జీలకర్ర ఉల్లిపాయలు వేపుతున్నానండి. ఇదిగోండి వడియాలు వేపిన తర్వాత మా వారు అన్నారు గుడ్లు ఫ్రై చేయమ్మా అని అన్నారు. ఇదిగోండి ఒక మూడు గుడ్లు ఉడకబెట్టుకొని కట్ చేసుకున్నాను. వడియాలు ఒక్కటే కదా కర్రీ, వడియాలతో ఎలాగా గుడ్డులు ఫ్రై చెయ్యి అని అన్నారు. ఈ జీలకర్ర ఉల్లిపాయలు వేసుకున్నాను. నేను గుడ్డులు ఫ్రై డిఫరెంట్గా చేస్తాను చూడండి. ఇదిగోండి ఇలాగా నేను డిఫరెంట్ అంటే కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదండి. అంతేగాని అంత ఆంటీ ఏం పెసలేం కాదు, కానీ చాలామంది అంటారు ఆంటీ బాగానే వంటలు బాగుంటాయి అంటారు. కొంతమంది అంటే బాగున్నే చెప్పరు, బాగాలేకపోయినా చెప్పరులేండి, వాళ్ళది వదిలేయండి. ఇలా చేసుకుంటే బాగుంటుందండి. అంటే నోటికి కమ్మగా, జ్వరాలు వచ్చినాయి మామూలు అప్పుడైనా కొంచెం కమ్మగా ఉంటుంది, రసంతోనైనా ఈ ఫ్రైతోనైనా కలుపుకునే బాగుంటుంది. ఇదిగోండి చూడండి ఏగింది. ఏగేటప్పుడు మనం ఏం చెయ్యాలంటే, నేను కారం ఎల్లుల్లిపాయలు కొట్టుకొని ఉంచుకున్నాను, ఇది వేసుకుంటాను. ఎల్లుల్లిపాయలు కారం అండి. అంటే ఒట్టి అదే అన్నముడియాలు ఏం తింటాము, మళ్ళీ ఒడి ఇవి ఫ్రై చెయ్యు, గుడ్లు ఫ్రై చెయ్యి అని అన్నారు. ఒక మూడు గుడ్లే తీసుకున్నాను. మూడు గుడ్లు తీసుకొని ఇలా ఫ్రై చేశాను. ఇది ఇలాగ మనము కలిపేసుకుంటే బాగుంటుంది. ఉండండి మొత్తం కలుపుకొని చూపిస్తాను, రండి చూపిస్తాను. ఇదిగోండి, అంటే అన్నం వడియాలు వేపాను కదా, కొద్దిగా రసం ఉంది, పెరుగు ఉంది, మళ్ళీ గుడ్లు ఫ్రై చేయమన్నారు. గుడ్లు ఫ్రై కూడా ఈ వడియాలు వేపించిన వెంటనే చేశాను. ఇవి బాగా అలాగందరూ ఆయిల్ ఫ్రై అయి ఫ్రై అయిపోవాలండి. సారీ అండి, ఫ్రై అయిపోవాలి. ఇప్పుడేమి ఇదిగోండి ఫ్రై అయిపోయి బాగాను. ఎల్లుల్లి కారం వేసుకుంటే బాగుంటుందండి. కొద్ది కొత్తిమీర మనం కూడా యాడ్ చేసుకుందాం. ఏగిపోయింది. ఏగేటప్పుడు ఇలా కొత్తిమీర యాడ్ చేసుకుందాం.
ఇదిగోండి వేస్తున్నాను చూడండి. కమ్మగా నోటికి తగులుతుందండి ఇలా తింటుంటే, చాలా బాగుంటుంది. నేను కొంచెం కారం తగ్గించాను, మీరు కొద్దిగా కారం కావాలంటే వేసుకోండి. ఎందుకంటే మా వారు కారం తినట్లేదు, తగ్గించమన్నారు, అందుకు నేను తగ్గించుకున్నాను. మీరు వేసుకోవాలంటే కొద్దిగా వేసుకోండి. కారం అయితే నాకు సరిపోయిందండి, టేస్ట్ చూశాను, సూపర్గా ఉంది. ఈరోజు మంది ఏంటంటే గుడ్డులు ఫ్రై, తర్వాత ఏంటంటే అన్నం వడియాలు, అవి ఫ్రై ఇవి ఫ్రై. ఓకేనండి. ఈ వీడియో మీకు నచ్చితే, అయ్యో వద్దులేండి లాస్ట్లో చెప్తాను. ఓకేనండి. ఇది మార్నింగ్ తీసానండి, ఈవినింగ్ ఏమి మామూలు తీసాను, మార్నింగ్ అండి ఇది. ఆ మరుసటి రోజు వీడియో అండి ఇది. చూడండి, ఇది శ్రీరామనవమి మరుసటి రోజు అండి ఈ గుడ్డుల ఫ్రై. ఈ గుడ్డుల ఫ్రై మరుసటి రోజే, ఈ అన్నం వడియాలు కూడా మరుసటి రోజే. ముందు రోజు కొంచెం నేను శ్రీరామనవమి సాయంకాలం కొద్ది వీడియో తీశాను. ఇది రెండు రోజులు వీడియో అండి, మర్చిపోకండి. ఇదైతే మాత్రం శ్రీరామనవమి రోజు వీడియో కాదు ఇది. గుడ్డుల ఫ్రై ఉన్ను ఈ వడియాల ఫ్రై శ్రీరామనవమి మరుసటి రోజు ఇది, మార్నింగ్ది. ఓకేనండి. క్యారెట్ ఇచ్చాను కదా మీకు, మళ్ళీ మీరు ఏదైనా అనుకుంటారు, అందుకే క్యారెట్ ఇచ్చాను. చూడండి, ఇది కమ్మగా వేడి రైస్లు వేసుకొని కలుపుకుంటే ఎంత బాగుంటుంది కదండి.
ఈరోజు మన వీడియో చూశారు కదా, మన channel Malathi apple channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ కొట్టండి. మనకు మంచి వీడియోతో ఆంటీ వస్తుంది. ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయి. ఇగోండి చూడండి, ఈవేళ అయితే అబ్బో గుడి దగ్గర అయితే ఉండలేకపోయామండి విపరీతంగా. నిన్న, ఈవేళ కాదు నిన్న గుడి దగ్గర ఉండలేకపోయామండి. ఈవేళ ఈవేళ మార్నింగు ఈ కర్రీతో ఎలాగొచ్చాను. అందరికీ బాయ్ అండి. అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి, మీ అందరు బాగుండాలని ఆ దేవుడికి నేను కోరుకుంటున్నానండి. అందరికి బాయ్.